చంద్రబాబు ఇవాళ కొంతమంది అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. మంత్రులతో కూడా రాబోయే రోజుల్లో ఇంకా మీరు బస్సు, మహిళలకు బస్సు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించటం వంటిది, 3 గ్యాస్ బండలు వంటి ఇవ్వటం వంటి వాటిపై అధికారులతో సమీక్ష చేస్తున్నారు. అంతేకాకుండా మంత్రులతో కూడా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీకి ప్రజల్లో ఎటువంటి అవినీతి ఆరోపణలు చేసి తనపై పిల్లి వేసిన బాలగంగాధర తిలక్ వంటి వ్యక్తులపై కూడా ఆయన విమర్శలు చేయాలంటూ, అతను జర్నలిస్ట్ అవునా కాదా కూడా పరిశీలించాలంటూ కోరుతున్నారు. గంగాధర్ తిలక్ జర్నలిస్టా రాజకీయ నాయకుడా అన్నట్టుగా కూడా ఆయన మంత్రులతో సమావేశాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో తనపై అపవాదు వేస్తున్న జగన్కు గట్టి బుద్ధి చెప్పాలంటూ ఆయన మంత్రులకు గట్టిగా ఆదేశాలు జారీ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇక మీడియా ఛానల్స్లో ఆ గంగాధర్ తిలక్ సిబిఐ ఎంక్వైరీ వేయటంపై కూడా వాళ్ళు ప్రతి విమర్శలు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. మరో న్యాయ నిపుణులతో కూడా చంద్రబాబు సంప్రదింపులు చేస్తున్నారు. తనపై గతంలో సిఐడి పెట్టిన కేసులు మరలా సిబిఐ ఎంక్వైరీ అంటూ వీళ్ళు హైకోర్టులో పిల్లి వేయటం వంటివి కూడా వాటిపై కూడా క్షుణ్ణంగా న్యాయ నిపుణులతో చర్చిస్తున్నట్లు సమాచారం అందుతోంది.